తెలంగాణలో రాజకీయం హీటెక్కింది. నీళ్లు నిప్పులు రాజేస్తున్నాయి. ప్రాజెక్టులు పంచాయతీలు పెడుతున్నాయి. ఆరోపణలు ప్రత్యారోపణలతో పార్టీలు డైనమైట్లు పేలుతున్నాయి. జస్టిస్ పీసీ ఘోష్ ఎంక్వైరీలో బిగ్ ట్విస్ట్ నెలకొంది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసు ఇచ్చింది కాళేశ్వరం కమిషన్. ఆయనతో పాటు మాజీ మంత్రులు హరీష్, ఈటలకు షాక్ ఇచ్చింది. దీంతో ముగ్గురు నేతలు విచారణకు హాజరవుతారా? ఇప్పటిదాకా జస్టిస్ పీసీ ఘోష్ టీం తేల్చిందేంటి? కావాలనే కాళేశ్వరం కమిషన్ గడువు పెంచారా? రేవంత్ ప్రభుత్వానిది కక్ష సాధింపు రాజకీయమా? కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ వెనుకున్న కథ ఏంటి? నోటీస్ హీట్ పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. తెలంగాణ పాలిటిక్స్ శరవేగంగా మారుతున్నాయి. గులాబీ దళపతి కేసీఆర్ తో పాటు BRS MLA Harish Rao, BJP MP Etela Rajender కు నోటీసులు జారీ చేసింది జస్టిస్ ఘోష్ కమిషన్. 15 రోజుల్లో సమాధానం ఇవ్వాలని కేసీఆర్ ను ఆదేశించింది. జూన్ 5న కేసీఆర్, జూన్ 6న హరీష్ రావు, జూన్ 9న ఈటల రాజేందర్ ను విచారించనుంది. కాళేశ్వరం ప్రాజెక్టు పనులు జరుగుతున్నప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ గా హరీష్ రావు, ఫైనాన్స్ మినిస్టర్ గా రాజేందర్ పనిచేశారు. దీంతో ఆ ముగ్గురిని విచారించనుంది కాళేశ్వరం కమిషన్. ఇప్పటికే జస్టిస్ పీసీ ఘోష్ విచారణ తుది దశకు చేరుకుంది. నాటి ముఖ్యమంత్రి వాదన తీసుకున్నాకే ఫైనల్ రిపోర్ట్ అందించేందుకు రెడీ అవుతోంది. అందుకే కేసీఆర్ సహా హరీష్, ఈటలకు నోటీసులు ఇచ్చింది. ఇప్పటికే కాళేశ్వరం కమిషన్ విచారణను వేగవంతం చేసింది. ఇక తాజా మాజీ అధికారులకు కాళేశ్వరం టెన్షన్ పట్టుకుంది. మాజీ సీఎస్ సోమేష్ కుమార్, ఐఏఎస్ స్మితా సబర్వాల్ పై ప్రశ్నల వర్షం కురిపించింది. మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజ్ అనుమతులపై ఆరా తీసింది. ప్రాజెక్టు నిర్మాణంలో కీలక నిర్ణయాలు ఎవరివి? రీ డిజైన్ తో ప్రాజెక్టును తెర మీదకి తెచ్చిందెవరు? మేడిగడ్డ వైఫల్యానికి అసలు కారణాలు ఏంటి అనే ప్రశ్నలు సంధించింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ తెలంగాణకు ఓ వరప్రదాయిని. 2016 మే 2న ప్రాజెక్టు శంకుస్థాపన చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒకటి కాదు, కొన్ని బ్యారేజీలు, పంప్ హౌసులు, సొరంగాల సమాహారం. 2019 జూన్ 21న కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభమైంది. దేశంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా పేరుగాంచింది. అయితే మేడిగడ్డ బ్యారేజీలో 2023 అక్టోబరులో నిర్మాణ లోపాలు బయటపడ్డాయి. దీంతో విచారణ జరిపేందుకు న్యాయ విచారణ కమిషన్ను నియమించింది రేవంత్ సర్కార్. 2024 మార్చిలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో ఏర్పాటైన కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం, నిర్వహణ, design, quality control, pay and accounts, నీటిపారుదల, ఆర్థిక శాఖల ఉన్నతాధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు ఇలా అందరినీ విచారించింది.
ఎప్పటికప్పుడు అవసరానికి తగ్గట్లుగా తెలంగాణ ప్రభుత్వం అనేకసార్లు కమిషన్ గడువును పొడిగించింది. తాజాగా మరో 2 నెలలు 2025 జులై 31 వరకు పొడిగించింది. ప్రాజెక్టులో కీలక పాత్ర పోషించిన కేసీఆర్ ను క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండా నివేదిక ఇస్తే తప్పుడు సంకేతాలు వెళ్లే ప్రమాదం ఉంది. అయితే కమిషన్ విచారణకు కేసీఆర్ హాజరవుతారా, లేదంటే న్యాయపరంగా ఎదుర్కొంటారా అనేది చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ లీడర్లు మాత్రం నిజాయితీని నిరూపించుకోవాలంటున్నారు.